శ్రీమద్ Adhyatma Ramayanam Yudhakandam చతుర్థ సర్గము. సముద్రతరణము, లంకానగర దర్శనము, శుకరావణ సంవాదము. శ్రీ మహాదేవ ఉవాచ. సేతుమారభమాణస్తు తత్ర రామేశ్వరం శివం సంస్థాప్య పూజయిత్వాహ రామో లోకహితాయ చ. ప్రణమేత్ సేతుబంధం యో దృష్ట్వా రామేశ్వరం శివం బ్రహ్మహత్యాది పాపేభ్యో ముచ్యతే మదనుగ్రహాత్. సేతుబంధే నరః స్నాత్వా దృష్ట్వా రామేశ్వరం హరం సంకల్పనయతో భూత్వా గత్వా వారాణసీం నరః. ఆనీయ గంగా సలిలం రామేశ్యం అభిషిచ్య చ. సముద్రే క్షిప్త తద్భారో బ్రహ్మ ప్రాప్నోత్య సంశయం. కృతాని ప్రథమేనాహ్నా యోజనాని 14, ద్వితీయేన తథా చాహ్నా యోజనాని తు 20, తృతీయేన తథా చాహ్నా యోజనాన్యేకవింశతిః, చతుర్థేన తథా చాహ్నా ద్వావింశతిరతి శృతం, పంచమేన త్రయోవింశత్ యోజనాని సమంతతః. బబంధసాగరే సేతుం నలో వానరసత్తమః. తేనైవ జగ్ముః కపయో యోజనానాం శతం ద్రుతం. అసంఖ్యాతాః సువేలాద్రిం రురుధుప్లవగోత్తమాః. ఆరుహ్య మారుతిం రామో లక్ష్మణోప్యంగదం తథా. దిదృక్షు రాఘవో లంకాం ఆరురోహాచలం మహత్. దృష్ట్వా లంకాం సువిస్తీర్ణాం నానాచిత్రధ్వజాకులాం చిత్రప్రాసాద సంబాధాం స్వర్ణప్రాకారతోరణాం పరిఖాభిః శతఘ్నీభిః సంక్రమైశ్చ విరాజితాం. ప్రాసాదోపరి విస్తీర్ణ ప్రదేశే దశకంధరః. శ్రీ మహాదేవుడు ఇట్లనెను: పార్వతి, సేతుబంధమును ప్రారంభించిన వేళ శ్రీరాముడు లోకహితమునకై అతడు శివశంకరుడు రామేశ్వరుని స్థాపించి పూజించి ఇట్లు చెప్పెను. ఈ సేతుబంధనమును దర్శించి రామేశ్వరునికి నమస్కరించు మానవుడు నా అనుగ్రహముతో బ్రహ్మహత్యాది పాపముల నుండి ముక్తుడగును. సేతుబంధనమును స్నానము చేసి రామేశ్వరుని దర్శించిన మీదట చక్కగా సంకల్పించి నియమముతో కాశీకి వెళ్ళవలెను. అతడి నుండి గంగాజలమును తీసుకుని వచ్చి రామేశ్వరుని అభిషేకించిన పిమ్మట తీర్థపాత్రను సముద్రమును వదిలిపెట్టి నరుడు నిస్సందేహముగా బ్రహ్మను పొందగలడు.
సాగరమునందు నలుడు అను వానరోత్తముని ద్వారా మొదటినాడు 14 యోజనములు, రెండవ నాడు 20 యోజనముల దూరము వారధి నిర్మింపబడెను. మూడవ నాడు 21 యోజనముల వరకు, నాలుగవ నాడు 22 యోజనముల దూరము నిర్మాణమయ్యను. ఐదవ నాడు 23 యోజనముల దూరము వరకును సాగరమునందు నలుడు సేతువు నిర్మించినని విందుము. ఆ వారధి మీదుగానే 100 యోజనములు అతి వేగముగా దాటి అసంఖ్యాకములైన వానరవీరులు సువేల పర్వతమును ముట్టడించిరి. రాముడు హనుమభుజములపైన, లక్ష్మణుడు అంగదుని భుజముపైన అధిరోహించి లంకను చూడవలనను శ్రీరాముని అభిలాషతో ఎత్తగు సువేల పర్వతమును పైకి చేరుకున్నది. అత్యంత విశాలము, వివిధములకు ధ్వజములు నిలువబడినది, చిత్రములకు ప్రాసాదము గలది, బంగారు ప్రాకారములతో తోరణములతో నిండినది, అగర్తలతో అనగా కందకములతో, శతఘ్నులతో, సొరంగ మార్గములతోనూ విరాజిల్లుచున్న లంకను వారు చూచిరి. ఒక విశాలమైన ప్రదేశములో గల మేడ మీద దశకంఠుడు రావణుడు కూర్చుని ఉండెను. మంత్రిభిః సహితో వీరైః కిరీటదశకోజ్వలః నీలాద్రిశిఖరాకారః కాలమేఘ సమప్రభః రత్నదండైః సితఛత్రైరనేకైః పరిశోభితః ఏతస్మిన్నంతరే బద్ధో ముక్తో రామేణ వైశుకః వానరైస్తాడితః సమ్యక్ దశాననముపాగతః ప్రహసన్ రావణః ప్రాహ పీడితః కిం పరైః శుక. రావణస్య వచః శ్రుత్వా శుకో వచనమబ్రవీత్ సాగరస్యోత్తరే తీరే అబ్రవంతే వచనం యథా తత ఉత్ప్లుత్య కపయో గృహీత్వా మాం క్షణాత్తతః ముష్టిభిర్నఖదంతైశ్చ హంతుం లోప్తుం ప్రచక్రముః తతో మాం రామ రక్షేతి క్రోశంతం రఘుపుంగవః విసృజ్యతామితి ప్రాహ విసృష్టోహం కపీశ్వరైః తతోహం ఆగతో భీత్యా దృష్ట్వా తద్వానరం బలం రాక్షసానాం బలౌఘస్య వానరేంద్రబలస్య చ నైతయోర్విద్యతే సంధిర్దేవదానవయోరివ పురప్రాకారమాయాంతి క్షిప్రమేకతరం కురు. సీతాం వాస్మై ప్రయచ్ఛాసు యుద్ధం వా దీయతాం ప్రభో. మామాహ రామస్త్వం బ్రూహి రావణం మత్వచః శుక.
యద్బలం చ సమాశ్రిత్య సీతాం మే హృతవానసి తద్దర్శయ యథా కామం ససైన్యః సహ బాంధవః స్వకాలే నగరీం లంకాం సప్రాకారాం సతోరణాం రాక్షసం చ బలం పశ్య శరైర్విధ్వంసితం మయా ఘోరరోషమహం మోక్షే బలం ధారయ రావణ. వీరులకు మంత్రులు పరివేష్టించి ఉండగా 10 కిరీటములతో నీలాచల శిఖరము వలె బలిష్ఠుడై కారుమబ్బు వంటి మేనిఛాయతో రత్నదండములున్న అనేక శ్వేతఛత్రములతో కొలువుదీరి శోభిల్లుచుండెను. ఇంతలో రాముని చేత ముందు బంధింపబడి తదుపరి విడుదల చేయబడిన శుకుడు అను పేరు గల రాక్షసుడు వానరులచే బాగుగా కొట్టబడి 10 ముఖములు గల రావణుని చేరవచ్చెను. అతన్ని చూచి రావణుడు నవ్వుచు, శుక, నీవు శత్రువులచే పీడింపబడినట్లున్నావేమి అని పలికెను. రావణుని మాట విని శుకుడు ఈ మాట చెప్పెను. సాగరము ఉత్తర తీరమునందు నీ మాటలు ఉన్నదన్నట్లుగా చెప్పితిని. అంతే, మరుక్షణమే కపివీరులు ఆకాశమునకెగిరి నన్ను పట్టుకుని పిడికిళ్లచో గురుద్దుచూ నఖములతో దంతములతో బాధించుచూ దాదాపుగా చంపుటకు ప్రయత్నించారు. అంతటా నేను రామా రక్షింపుమని ఆక్రోశించగా రాఘవుడు వీణ్ణి వదిలిపెట్టుడు అని చెప్పాను. అంతటా కపివీరుల చేత విడవబడుతుంది. అక్కడ వానర బలమంతయు చూచి నేను భయముతో తిరిగి వచ్చితిని. దేవదానవులకు వలె రాక్షస బలగమును మరియు వానరేంద్రుని బలగమునకు పోలిక ఉండదని అనిపించుచున్నది. త్వరగా ఆ వానరులు పురప్రాకారములు చేరవచ్చెదరు. కనుక వెంటనే ఏదియో ఒకటి చేయవలెను. ప్రభు, వెంటనే సీతను రామునికి అర్పించుటయో లేదా యుద్ధమునే రామునకు ఇచ్చుటయో, అనగా రామునితో యుద్ధము చేయుట చేయవలెను. రావణునకు నా మాటగా చెప్పుము అని రాముడు నాతో అన్న మాటలు. ఏ బలమును నమ్మి సీతను నా నుండి అపహరించుకుని పోయినావో దానిని నీ చేతనగునట్లు సైన్యముతో బంధువులతో కూడి ప్రదర్శింపు. రావణ, రేపటి ఉదయమే ప్రాకారములతో మరియు తోరణములతో కూడి ఉన్న నీ లంకానగరము, నీ రాక్షస బలము కూడా నా బాణములతో ధ్వంసము చేయబడను. రేపటి ఉదయకాలమునందే నీవు నీ కళ్ళారా చూచెదవు. భయంకరముగు నా క్రోధమును నీపై ప్రయోగింపనున్నాను. ఇక నీ బలమును సమీకరించుకొనుము రావణ. ఇత్యుక్తో పరరామాథ రామకమలలోచన ఏకస్థానగతా యత్ర చత్వారః పురుషర్షభా శ్రీరామో లక్ష్మణశ్చైవ సుగ్రీవశ్చ విభీషణః ఏత ఏవ సమర్థాస్తే లంకాం నాశయితుం ప్రభో. ఉత్పాట్య భస్మీకరణే సర్వే తిష్టంతు వానరాః తస్య యాదృగ్బలం దృష్టం రామం ప్రహరణాని చ.
వధిష్యతి పురం సర్వం ఏకస్తిష్ఠంతు తే త్రయః. పశ్య వానరసేనాం తాం అసంఖ్యాతాం ప్రపూరితాం. గర్జంతి వానరాస్తత్ర పశ్య పర్వతసన్నిభాః. న శక్యాస్తే గణయితుం ప్రాధాన్యేన బ్రవీమి తే. ఏష యో అభిముఖో లంకాం నదం స్థిష్టతి వానరః. యూథపానాం సహస్రాణాం సతేన పరివారితః. సుగ్రీవసేనాధిపతిర్నీలో నామాగ్నినందనః. ఏష పర్వతశృంగాభః పద్మకింజల్కసన్నిభః. స్ఫోటయత్యభిసంరబ్ధో లాంగూలం చ పునః పునః. యువరాజోంగదో నామ వాలిపుత్రో అతివీర్యవాన్. ఏన దృష్టా జనకజా రామస్యాతీవ వల్లభా. హనుమానేష విఖ్యాతో హతో येన తవాత్మజః. శ్వేతో రజతసంకాశో మహాబుద్ధి పరాక్రమః. తూర్ణం సుగ్రీవమాగమ్య పునర్గచ్చతి వానరః. యస్త్వేష సింహసంకాశః పశ్యత్యతుల విక్రమః. రంభో నామ మహాసత్వో లంకాం నాశయితుం క్షమః. ఏష పశ్యతి వై లంకాం దిదక్షన్నివ వానరః. శరభో నామ రాజేంద్ర కోటియూథపనాయకః. పనసశ్చ మహావీర్యో మైందశ్చ ద్వివిదస్తథా. నలశ్చ సేతుకర్తాసౌ విశ్వకర్మः సుతో బలీ. వానరాణాం వర్ణనే వా సంఖ్యానే వా కయీశ్వరః. శూరాः సర్వే మహాకాయాः సర్వే యుద్ధాభికాంక్షిణః
అని ఇట్లు చెప్పి కమలాక్షుడగు రాముడు విరమించెను అని తెలిపి ఇంకనూ శుకుడు ఇట్లు చెప్పసాగాను. ఓ ప్రభు, వానరులందరూ ఒక పక్క ఊరక నిలిచిపోయినను లంకను సమూలముగా నాశనము చేయుటకు శ్రీరాముడు, లక్ష్మణుడు, సుగ్రీవుడు, విభీషణుడు అను ఈ నలుగురే చాలుదురు. వానరులందరూ లంకను పెకిలించి భస్మము చేయుటకై నిలిచి ఉన్నారు. నేను అతని బలమును, రూపమును, ఆయుధములను పరికించి చూసినంత వరకు మిగిలిన మూవురు లేకున్నను శ్రీరాముడొక్కడే సమస్త నగరమును నాశనము చేయగల సమర్థుడు. అదిగో అటు చూడుము, లెక్కకు చిక్కని వానరసేన అంతటా వ్యాపించుచున్నది. చూడుము, అటు చూడుము, పర్వతాకారులకు వానరులు గర్జించుచున్నారు. వారిని లెక్కించతరము కాదు, వారి ప్రాధాన్యమును మాత్రము చెప్పెదను. అటు లంకకు అభిముఖముగా నిలిచి గర్జించుచూ నిలిచిన వానరుడు లక్షలాది సేనాపతులచే పరివేష్టితుడైన వాడు
సుగ్రీవుని సేనాధిపతి. అతని పేరు నీలుడు. అతడు అగ్నినందనుడు. పర్వత శృంగము వలె ఉన్నవాడు, పద్మకేసరవర్ణుడు. అదిగో మాటిమాటికి సంభ్రమముతో వాలమును నేలకొట్టుచున్నవాడు యువరాజు అంగదుడు. అతడు వాలిపుత్రుడు, అతివీర్యవంతుడు. రామునికి అత్యంత ప్రియమగు జానకి ఎవరి చేత దర్శింపబడినో, ఎవరి చే నీ కుమారుడు హతుడైపోయెనో ఆతడే ఇతడు హనుమంతుడు అను పేరుతో గొప్ప విఖ్యాతుడు. తెల్లనివాడు, వెండివాడు, వెండి వంటి కాంతివంతుడు, బుద్ధి పరాక్రమంలో గొప్పవాడు, సుగ్రీవుని దగ్గరకు వేగముగా వచ్చి తిరిగి వెనక్కు మరలువాడు, సింహం వలె కనవచ్చునువాడు, అతుల విక్రముడు, రంభుడను పేరుగల మహాసత్తుడు, లంకను తానొక్కడూ నాశనము చేయగల సమర్థుడు. రాజేంద్ర, లంకను కాల్చివేయవలనన్నట్లు చూచుచున్న ఆ వానరుడు శరభనామధేయుడు, కోటి దళపతులకు నాయకులకు పనసుడు, అతుల విక్రముడు, రంభుడను పేరుగల మహాసత్తుడు, లంకను తానొక్కడును నాశనము చేయగల సమర్థుడు. రాజేంద్ర, లంకను కాల్చివేయవలనన్నట్లు చూచుచున్న ఆ వానరుడు శరభనామధేయుడు, కోటి దళపతులకు నాయకుడు, పనసుడు, మైందుడు, ద్వివిదుడు అను మహావీరులు కూడా అట్టివారు. విశ్వకర్మ సుతుడు నలుడు. ఇప్పుడే ఇతడే సేతువును నిర్మించినవాడు, గొప్ప బలశాలి. వానరులందరినీ వర్ణించడం కానీ లెక్కించడం కానీ ఎవరు సమర్థులు? అందరూ శూరులు, మహాకాయులు, అందరూ యుద్ధమునకై కాలు దువ్వుచున్నవారే. శక్తా సర్వే చూర్ణయితుం లంకాం రక్షో గణై సహ ఏతేషాం బల సంఖ్యానాం ప్రత్యేకం వచ్మి తే శృణు. ఏషాం కోటి సహస్రాణి నవ పంచ చ సప్త చ తథా శంఖసహస్రాణి తథార్బుదశతాని చ సుగ్రీవ సచివానాం తే బలమేతత్ ప్రకీర్తితం. అన్యేషాం తు బలం నాహం వక్తుం శక్తోస్మి రావణ. రామో న మానుషః సాక్షాత్ ఆదినారాయణః పరః. సీతా సాక్షాత్ జగద్ధేతుశ్చిచ్చక్తిర్జగదాత్మికా. తాభ్యామేవ సముత్పన్నం జగత్స్థావరజంగమం. తస్మాద్ రామశ్చ సీతా చ జగతస్థస్థుషశ్చ ఉషశ్చ తౌ. పితరౌ పృథివీపాల తయోర్వైరీ కథం భవేత్. అజానతా త్వయా నీతా జగన్మాతైవ జానకీ. క్షణనాశిని సంసారే శరీరే క్షణభంగురే. పంచభూతాత్మకే రాజంశ్చతుర్వింశతి తత్వకే. మలమాంసాస్థి దుర్గంధ భూయిష్టే అహం కృతాలయే. కైవాస్థా వ్యతిరిక్తస్య కాయే తవ జడాత్మకే.
యత్కృతే బ్రహ్మహత్యాది పాతకాని కృతాని తే భోగభోక్తా తు యో దేహః సదేహోత్ర ప్రతిష్యతి. పుణ్యపాపే సమాయాతో జీవేన సుఖదుఃఖయోః కారణే దేహయోగాది అనాత్మ యోగాదిన్ ఆత్మనః కురుతో నిశం. యావద్దేహోస్మి కర్తాస్మీత్యాత్మాహం కురుతే వశః అధ్యాసాత్తావదేవ స్యాత్ జన్మనాశాది సంభవః. రాక్షస గణములతో పాటు లంకానగరమును కూడా చూర్ణము చేయుటకు అందరూ శక్తి గలవారే. వీరి బలముల లెక్కను ప్రత్యేకముగా చెప్పెదను వినుము. ప్రతి ఒక్కరి ఆధీనములో 21,000 కోట్లు, వేలాది శంఖములు, వందల కొలది అర్బుదముల సంఖ్యలో వానరులు ఉన్నారు. ఇంతవరకు రావణ, నేను సుగ్రీవుని మంత్రుల బలమునే చెప్పితిని. మిగిలిన వారి బలమును కూర్చి చెప్పుటకు నా చేత కాదు. రాముడు మానవుడు కాదు, సాక్షాత్తుగా పరుడగు ఆదినారాయణుడు. సీత సాక్షాత్తుగా జగత్తునకు కారణముగు చిచ్చక్తియే. ఆమె జగదాత్మిక జగత్స్వరూపిణి. వీరిరువురి వల్లనే స్థావర జంగమాత్మకముకు జగత్తు అంతయు ఉద్భవించినది. అందువలన సీతయు రాముడును వారి ఇరువురును జంగమములకును స్థావరములకును సకలమునకును తల్లిదండ్రులు. ఓ రాజా, వారికి శత్రువు అయిన వాడు ఎట్లు జీవించగలడో కొంచెం ఆలోచించుము. అంతేకాదు, అవివేకముచే నీ ద్వారా తీసుకుని రాబడిన జానకి సాక్షాత్తుగా జగన్మాతయని తెలియనైతివి. రాజా, సంసారము అనగా నామరూపాత్మకమైన ప్రపంచము ఇది క్షణములో నశించిపోవును. అట్లే ఈ పాంచభౌతికమైన శరీరము 24 తత్వములతో కూడినది. ఇది క్షణభంగురమైనది. ఈ శరీరము మలము మాంసముతో నిండినది, ఎముకల గూడు, దుర్గంధమయము, అహంకారమునకు నిలయము, జడాత్మకమైనది, ఆత్మకన్నా భిన్నమైనది. అగు ఈ శరీరమునందు ఆసక్తి నీకెందులకు? బ్రహ్మహత్యాది పాపములు ఏ శరీరమునకై నీ చేత చేయబడినవో భోగభోక్తయగు ఆ శరీరము ఇక్కడ ఈ మట్టిలోనే కలిగిచున్నది కదా. పుణ్యపాప కర్మల వలన కలుగునట్టి సుఖదుఖములు జీవుని అనుసరించుచునే ఉండును. అవియే దేహ సంబంధాదులను కల్పించి అహర్నిశములు జీవునికి సుఖదుఖములను కలిగించును. దేహము ఉన్నంత వరకు అజ్ఞానము వలన కర్తను నేనే అని ఆత్మ అహంకరించును. ఈ అధ్యాసము అనగా మిథ్యాజ్ఞానము జన్మనాశాదుల వరకే ఉండును, అనగా జనన మరణ చక్రము తిరుగుచునే ఉండును. తస్మాత్వం త్యజ దేహాత్ దేహదేవాభిమానం మహామతే ఆత్మాతి నిర్మల శుద్ధో విజ్ఞానాత్మాచలో వ్యయః స్వాజ్ఞానవశతో బంధం ప్రతిపద్య విముహ్యతే. తస్మాత్వం శుద్ధభావేన జ్ఞాత్వాత్మానం సదా స్మర.
విరతిం భజ సర్వత్ర పుత్రదార గృహాదిషు నిరయేష్వపి భోగస్యాత్ శ్వసూకరతనావపి దేహం లబ్ధ్వా వివేకాఢ్యం ద్విజతం చ విశేషతః తత్రాపి భారతే వర్షే కర్మ భూమౌ సుదుర్లభం కో విద్వానాత్మసాత్ కృత్వా దేహం భోగానుగో భవేత్ అతస్త్వం బ్రహ్మణో భూత్వా పౌలస్త్యతనయశ్చ సన్ అజ్ఞానీవ సదా భోగాననుధావసి కిం ముదా ఇతః పరం వా త్యక్త్వా త్వం సర్వసంగం సమాశ్రయ రామమేవ పరాత్మానం భక్తిభావేన సర్వదా సీతాం సమర్ప్య రామాయ తత్పాదానుచరో భవ విముక్తః సర్వపాపేభ్యో విష్ణులోకం ప్రయాస్యసి నో చేద్ గమిష్యసే అధో అధ పునరావృత్తివర్జితః అంగీకురుష్వ మద్వాక్యం హితమేవ వదామి తే. సత్సంగతిం కురు భజస్వ సత్సంగతిం కురు భజస్వ హరిం శరణ్యం శ్రీరాఘవం మరకతోపలకాంతికాంతం సత్సంగతిం కురు భజస్వ హరిం శరణ్యం శ్రీరాఘవం మరకతోపలకాంతికాంతం సీతాసమేతమనిశం ధృతచాపబాణం సుగ్రీవలక్ష్మణ విభీషణ సేవితాంఘ్రిం.
మహామతి, అందువలన నీవు దేహాదుల యందు అభిమానము వీడుము. ఆత్మ అతి నిర్మలము, శుద్ధము, విజ్ఞానమయము, ఇంకనూ చలనము లేనిది, వికారము నాశనము లేనిది. అయినను తనను తెలియకుండుట వలనే బంధము ఏర్పడను, తద్వారా మోహమునకు గురియగును. అందువలన నీవు నిర్మల భావము కలిగి ఆత్మను శుద్ధమైనదిగా తెలిసి సదా ధ్యానించు. కొడుకులు, భార్య, ఇల్లు మొదలగు అన్నింటి ఎందును వైరాగ్యమును పొందు. కుక్కలుగా సూకరములుగా దేహము పొందినను నరకమునందు పడినను భోగములు లభించియే తీరు. వివేకయుతమగు మనుష్య దేహమును పొంది అందులను విశేష రూపముగు ద్విజత్వమును పొంది అంతేగాక కర్మభూమియగు భారతదేశమునందు జన్మము లభించుట మిక్కిలి దుర్లభమైనది. అట్టి జన్మము లభించినట్టి విద్వాంసుడు ఏ వ్యక్తి కూడా దేహమే ఆత్మయని భావించి లేదా దేహమునందు ఆత్మబుద్ధిని కలిగి భోగములను అనుభవించిన అట్టి ఎడ నీవు బ్రాహ్మణుడివై పుట్టి పులస్త్యపుత్రుడైన విశ్వవసుని తనయునుడవై అజ్ఞాని వలె ఎల్లవేళలా భోగముల వెంటపడి వ్యర్థముగా పరుగులిడదు. ఇప్పటి నుండి అయినను నీవు సర్వమునందుని ఆసక్తిని వదలి పరమాత్ముడుకు రామునే ఎల్లప్పుడూ భక్తిభావముతో ఆశ్రయింపు.
రామునకు సీతను సమర్పించి ఆతని పాదములకు సేవకుడవు కమ్ము. అన్ని పాపముల నుండి విముక్తుడవై విష్ణులోకమునకు వెళ్ళెదవు. లేనిచో దుర్లభమగు మానవ జన్మ నొందక అంతకంతకు పరంపరగా అధోగతి నొందగలవు. ఇక ఉద్ధరింపబడుటకు గత్యంతరమే లేదు. నా మాటను చెవిని పెట్టుకొనుము. నీకు హితమునే చెప్పుచుంటిని. ఎల్లప్పుడూ సత్పురుషులను ఆశ్రయించుము. శరణాగత వత్సలుడు, మరకతమణి వంటి కాంతితో శోభిల్లెడివాడు, సీతాసమేతుడు, ధనుర్బాణములను ధరించినవాడు, సుగ్రీవ లక్ష్మణ విభీషణులచే సేవింపబడు పాదపద్మములు గలవాడు శ్రీహరియగు శ్రీరాఘవుని నిరంతరము స్మరించుము, భజించుము. ఇది శ్రీమద్ అధ్యాత్మ రామాయణే ఉమామహేశ్వర సంవాదే యుద్ధకాండే చతుర్థ సర్గ సమాప్తః. ఇది శ్రీ ఉమామహేశ్వర సంవాద రూపమగు శ్రీమద్ అధ్యాత్మ రామాయణమునందలి యుద్ధకాండమునందు నాలుగవ సర్గము సమాప్తము. పంచమ సర్గము శుకుని పూర్వచరిత్ర, మాల్యవంతుడు రావణునకు హితోపదేశము చేయుట, యుద్ధము ప్రారంభమవుట. శ్రీ మహాదేవోవాచ. శ్రుత్వా శుకముఖోద్గీతం వాక్యమజ్ఞాననాశనం రావణ క్రోధతాం రాక్షో దహన్నివ తమబ్రవీత్.